Allu Arjun పోలీసులు అదుపులోనికి తీసుకున్న వ్యవహారం telangana హైకోర్టుకు చేరింది. telangana హైకోర్టులో Allu Arjun తరఫు న్యాయవాది ఈ అంశాన్ని ప్రస్తావించారు. అత్యవసరంగా బుధవారమే ఈ ఈ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఆ తొక్కిసలాటకు సంబంధించి ఒక మహిళ చనిపోయిన ఆ వ్యవహారంలో Allu Arjun పై నమోదైన కేసును కొట్టివేయాలంటూ ఇప్పటికే telangana హైకోర్టులో బుధవారం Allu Arjun తరఫున న్యాయవాదులు క్వాష్ పిటిషన్ వేశారు. ఈరోజు పోలీసులు వచ్చి Allu Arjun అదుపులోనికి తీసుకొని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన నేపథ్యంలో హుటాహుటిన telangana హైకోర్టులో Allu Arjun తరఫున న్యాయవాదులు ఈ అంశాన్ని ప్రస్తావించారు. తాము బుధవారం వేసిన క్వాష్ పిటిషన్ని అత్యవసరంగా విచారించాలని విజ్ఞప్తి చేశారు. అత్యవసరంగా పిటిషన్ విచారించాలి అంటే ఉదయం పదిన్నరకే చెప్పాలి కదా అని హైకోర్టు Allu Arjun తరఫు న్యాయవాదుల్ని ప్రశ్నించింది. అయితే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్ని కోర్టుకు వివరించారు. సోమవారం వరకు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కూడా హైకోర్టును Allu Arjun తరఫున న్యాయవాదులు విజ్ఞప్తి చేశారు. దీనిపైన మధ్యాహ్నం రెండున్నరకు తాము నిర్ణయం వెల్లడిస్తామని telangana హైకోర్టు చెప్పింది. సో ఇప్పుడు Allu Arjun పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడికి పలువురు సినిమా వాళ్ళు కూడా వస్తున్నారు. దిల్ రాజు కూడా వెళ్ళారు అక్కడికి. అయితే ఈ అరెస్ట్ ఒక ప్రముఖ హీరో అరెస్ట్, మొన్ననే ఒక సినిమాను భారీ భారీ హిట్ అయింది pushpa టూ. అలాంటి హీరోను, జాతీయ అవార్డు సొంతం చేసుకున్న ఒక హీరోను పోలీసులు అంత సింపుల్గా తీసుకెళ్ళి ఉంటారా అన్న దానిపైన ఇప్పుడు చర్చ నడుస్తోంది. ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా, రాజకీయ నాయకులకు తెలియకుండా ఒక ప్రముఖ హీరోను ఇంత ఈజీగా అరెస్ట్ చేసి ఉండరు. దీని వెనుక పక్కాగా పొలిటికల్ మోటివ్ ఏదో పనిచేసింది, ఎవరో రాజకీయంగా చక్రం తిప్పే Allu Arjun టార్గెట్ చేశారు అన్న విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే ktr కూడా స్పందించారు. అరెస్ట్ Allu Arjun అరెస్టు చేశారు, దాన్ని ఆయన ఖండించారు. అయితే ఇంకా అరెస్ట్ అధికారికంగా చేశారా లేకుంటే తీసుకెళ్లారా అన్నది అయితే ఇంకా తేలాలి. ఈ వ్యవహారాన్ని ktr ఖండించారు. ముందు revanth reddy ని అరెస్ట్ చేయాలి ఈ లెక్కనైతే, హైదరాబాద్లో ఇద్దరు చనిపోయారు, ఆయన్ని అరెస్ట్ చేయాలని కూడా ktr డిమాండ్ చేస్తున్నారు. telangana లో ఇలా అయింది. ఏపీలో అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు Allu Arjun కు వ్యతిరేకంగా ఉన్నారు అన్నది కూడా స్పష్టం. సో ఎక్కడైనా పొలిటికల్ లింకులు కలిశాయా, అందుకే telangana లో Allu Arjun పట్ల పోలీసులు ఇలా వ్యవహరించారా అన్న అనుమానాలు అయితే ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి.